ఈ రోజు గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. మీ మనోవాంఛ ఫలించే రోజు. ఆర్థిక పరంగా కలిసి వచ్చే రోజు. డబ్బుకు లోటు ఉండదు. కాంట్రాక్టర్లకు, వ్యాపారులకు నూతన అగ్రిమెంట్లు లాభిస్తాయి. ఈ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి కనకధార స్తోత్రాన్ని ప్రసిద్ధి పఠించండి. అమ్మవారికి పచ్చి శనగలు ప్రసాదంగా పెట్టండి. విపరీత ధన లాభాలు కలుగుతాయి. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ ఐదు. వృషభ రాశి. ఈ రోజు మీకు గ్రహబలం అనుకూలంగా ఉంది. మీరు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అనుకోని మార్గాల్లో ఒక పెద్ద మొత్తంలో డబ్బు చేతికిందే అవకాశం ఉంది. ఉద్యోగులకు కొంచెం అనుకూలత తక్కువగా ఉంది. పని ప్రదేశంలో చిన్న చిన్న వివాదాలకు అవకాశం కనిపిస్తుంది. జాగ్రత్త. ఆ ముక్కంటి ఆరాధన మీకు చిక్కులు తొలగిస్తుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ ఐదు. మిథున రాశి. రోజు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. బుధుడు యోగ కారకంగా ఉండటం వల్ల వ్యాపారంలో అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. సమయానికి డబ్బు చేతి కలుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలం. ఖర్చులపై ఒక కన్ను వేసి ఉంచండి. విలాసాల జోలికి వెళ్ళకండి. స్పెక్యులేషన్లు కలిసి రావు. ఈ రోజు మీరు మహాలక్ష్మి అమ్మవారికి చామంతి పూలతో పూజ చేయండి. అనుకోని ధన లాభాలు ఉన్నాయి. లక్కీ కలర్ బంగారు రంగు, లక్కీ నెంబర్ ఐదు. ఈ రోజు మీకు పై గ్రహబలం పాక్షికంగా అనుకూలంగా ఉంది. శని అనుకూలత తక్కువగా ఉండటం వల్ల కొంచెం మానసిక ఒత్తిడులు కనిపిస్తున్నాయి. మీరు తలపెట్టిన పనులు ఆలస్యంగా పూర్తి అవుతాయి. డబ్బు సమయానికి సర్దుబాటు అయినప్పటికీ ఖర్చుల్లో అదుపు అవసరం. వ్యాపారాలకు, రియల్ ఎస్టేట్ వారికి అనుకూలంగానే ఉంది. ఉద్యోగులకు మాత్రం కొంచెం పనిపై శ్రద్ధ అవసరం. ఈరోజు మీరు గణపతి ఆరాధన చేయండి. విఘ్నాలు తొలగుతాయి. లక్కీ కలర్ పచ్చ, లక్కీ నెంబర్ మూడు. ఈరోజు మీకు రవి శుభదృష్టి తోడవడం వల్ల అనేక విషయాలు అనుకూలంగా సాగుతాయి. మీ మాట చెల్లుబాటు అవుతుంది. రాజయోగాన్ని అనుభవిస్తారు. రాజకీయ నాయకులకు కొత్త పదవులు వచ్చే అవకాశాలున్నాయి. బంగారంపై పెట్టుబడులు చేస్తారు. భూములు కొనుగోలుకు చాలా అనుకూలం. వ్యాపారులకు, విద్యార్థులకు, వృత్తి ఉద్యోగ నిపుణులకు చాలా అనుకూలమైన రోజు. లక్ష్మీదేవిని ఆరాధించండి. పచ్చి శనగలు నైవేద్యంగా పెట్టండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ మూడు. ఈ రాశి వారికి ఈ రోజు ప్రత్యేకించి బుధుడి అనుకూల దృష్టి వల్ల వ్యాపార లావాదేవీల్లో విజయం సాధిస్తారు. లాభాలు కళ్లజూస్తారు. స్టాక్స్పై పెట్టుబడులకు అనుకూలమైన రోజు. ఉద్యోగులకు ప్రత్యేకించి క్రియేటివ్ ఫీల్డ్లో పనిచేసే వారికి చాలా శుభాలు కలుగుతాయి. కనకదుర్గా అమ్మవారి పూజ చేయండి. ఎర్రటి పూలతో అర్చన చేయించండి. అన్ని శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ ఒకటి. ఈ రోజు మీకు చంద్రబలం బాగుంది. దానికి శుక్రబలం తోడవడంతో తలిచిన పనులు అనుకూలంగా పూర్తవుతాయి. వ్యవహారాల్లో జయం కనిపిస్తుంది. మాటలు ఆచితూచి మాట్లాడండి. మీ పనులే మాట్లాడతాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ మిత్రులలో వచ్చిన ఆకస్మిక మార్పు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. భూములు పై పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. లక్ష్మీ ఆరాధన మీకు శుభాలు చేకూరుస్తుంది. కనకధారా స్తోత్రాన్ని పఠించండి. లక్కీ కలర్ ఆకు పచ్చ, లక్కీ నంబర్ మూడు.
ఈరోజు మీకు గ్రహబలం అంతగా అనుకూలంగా లేదు. కుజ ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అనవసర చర్చల్లో తల దూర్చవద్దు. వ్యాపారులకు ఈరోజు విపరీతమైన పని ఒత్తిడి ఉంటుంది. ఆర్థికంగా కొంచెం ఇబ్బందికరమైన రోజు. ఉద్యోగులు పై అధికారులు ఒత్తిడిని ఎదుర్కొంటారు. సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. అమ్మవారి ఆరాధన మీకు మంచి చేస్తుంది. లక్కీ కలర్ లేత ఎరుపు. లక్కీ నంబర్ తొమ్మిది. ఈ రోజు మీకు గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటారు. దూర ప్రయాణానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రియతముల సంభాషణ మనసుకి ఉల్లాసాన్ని కలిగిస్తుంది. ఎప్పటినుంచో ఉన్న అపార్థాలు తొలగిపోయే రోజు. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వచ్చే రోజు. కొత్త పెట్టుబడులు లాభిస్తాయి. విద్యారంగంలో పనిచేసేవారికి చాలా అనుకూలమైన రోజు. ఈ రోజు మీపై గురుబలం చాలా అనుకూలంగా ఉంది. లక్ష్మీదేవికి పసుపు రంగు పూలు, పచ్చిశనగలు ప్రసాదంగా సమర్పించండి. మరింత అనుకూలంగా ఉంటుంది. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ తొమ్మిది. ఈరోజు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. ఆర్థిక పరంగా అనుకూలంగానే ఉంది. పెట్టుబడులకు మంచి కాలం. గత కొంతకాలంగా ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడి తొలగిపోయే రోజు. వ్యాపారులకు ధన లాభాలు కనిపిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామి కోసం కానుకలు కొనే రోజు. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. ఉద్యోగులకు ఆఫీసుల్లో అనుకూలంగానే ఉంది. తూర్పు దిక్కు ప్రయాణాలు కలిసి వస్తాయి. విష్ణు సహస్రనామాలు పఠించండి. అనుకూలతలు పెరుగుతాయి. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ మూడు. ఈరోజు గ్రహబలం మీకు అనుకూలంగా ఉంది. చాలా రోజుల తర్వాత మీరు తలపెట్టిన పనులు సజావుగా సాగుతాయి. మానసిక ఆందోళన తగ్గుతుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులకు ఆఫీసుల్లో ఒత్తిడులు తగ్గుతాయి. వ్యాపారులకు ధన లాభాలు కనిపిస్తున్నాయి. మిత్రులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. వాగ్వివాదాల్లో చిక్కుకోవద్దు. శివరాధన మీకు అనుకూల ఫలితాలనిస్తుంది. లక్కీ కలర్ నీలం. లక్కీ నంబర్ ఏడు. ఈరోజు గ్రహబలం మీకు అంత అనుకూలంగా లేదు. ప్రత్యేకించి గురుబలం తక్కువ అవడం చేత పనులు అంత అనుకూలంగా సాగవు. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్త అవసరం. మాటలు ఆచితూచి మాట్లాడండి. వ్యాపారులకు, ఉద్యోగులకు పనిపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు నూతన అగ్రిమెంట్లకు అనుకూలమైన రోజు కాదు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. వాహన డ్రైవింగ్లో శ్రద్ధ అవసరం. విష్ణుమూర్తి ఆరాధన మీకు మంచి చేస్తుంది. ఇబ్బందులు తొలగిస్తుంది. లక్కీ కలర్ లేత గంధం రంగు. లక్కీ నంబర్ మూడు.